Kumar Kasturi arts, Ravikumar జీవనవేదం. అందరం మనుషులమే, అందరం మాట్లాడుతూ ఉంటాం. అయితే ఎవరి భాష వాళ్ళది. తెలుగు మాట్లాడతాం, ఒరియా మాట్లాడతాం, పంజాబీ మాట్లాడతాం, చైనా మాట్లాడతాం, జపాన్ మాట్లాడతాం. ఒక్కొక్క భాష ఒక్కొక్కలాగా ఉంటుంది. మనకి ఒకసారి చూసినప్పుడు పిచ్చెత్తిపోతుంది, మామూలుగా ఉండదు మనకి. ఏమిటో అందరం మనుషులమే, ప్రవర్తనలు వేరుగా ఉంటాయి, మారిపోతూ ఉంటాయి. భాష మారిపోతుంది, ప్రవర్తన మారిపోతుంది, తిండి మారిపోతుంది. మనకి ఏది అసహ్యమో అవతల వాళ్ళు తింటూ ఉంటారు. బాగుపడిందా? మనకి ఏది అయిష్టమో వాళ్ళు తింటూ ఉంటారు. ఏమిటి ఈ ప్రపంచం? అందరం మనుషులు పుట్టి పుట్టాం. ప్రపంచం అంతా మనం లెక్కేసుకుంటే మాటలో డిఫరెన్స్, చేతల్లో డిఫరెన్స్, బట్టల్లో డిఫరెన్స్, భావంలో డిఫరెన్స్, తిండిలో డిఫరెన్స్. ఇదంతా చూస్తుంటే మెంటల్ హాస్పిటల్లాగా అనిపిస్తూ ఉంటుంది ప్రపంచం అంతా. చాలా భయంకరంగా ఉంటుంది. మాట్లాడుతుంటే మెంటల్ హాస్పిటల్ ఏమో అనిపిస్తూ ఉంటుంది. ఇదే రవికుమార్ జీవనవేదం.